అందరూ ఒకటే గమనించాలి, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతి. బీసీల్లో కూడా యాదవులు అంటే రూమంచి ఎక్కువ పక్షపాతి. దీన్ని మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో మూడోసారి బీసీ యాదవ్ నాకు బీఫామ్ ఇవ్వబోతున్నారు. కనిగిరి నుంచి కందుకూరుకు మార్చి అక్కడ కూడా నువ్వు గెలుస్తావు, కనిగిరిలో కూడా బీసీలకి ఇవ్వాలి, బీసీలో కూడా మీ యాదవ్కి ఇవ్వాలని చెప్పి అక్కడ కూడా మన యాదవ్కే బీసీ సీట్ ఇవ్వడం జరిగింది, నారాయణ యాదవ్కి. ముఖ్యమంత్రి గారు మన పట్ల, ముఖ్యంగా బీసీల పట్ల, యాదవుల పట్ల ఎంతో ప్రేమతోని అభిమానంతోని మనకు సీట్లు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మనం చూసుకుంటే మన జిల్లాలో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎక్కడ ఓడిపోతారో అక్కడే మన బీసీ యాదవ్ సీటు ఇచ్చేవాళ్ళు. ఓడిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంకా బీసీ ఎవరు సీటు అడగకూడదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు మనసున్న మన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ గెలుస్తారో అక్కడే బీపీ వస్తున్నారు, అక్కడే మనల్ని నిలబెడుతున్నారు, గెలిపిస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి మన మీద ఉన్న గౌరవం. వాసన్న గురించి మీ అందరికీ తెలుసు. బెంగళూరులో నేను వ్యాపారం చేస్తుంటే బీసీలు కావాలి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. మధు బెంగళూరులో పనిచేస్తాడ కాంట్రాక్టర్గా, బిల్డర్గా, ఆయన తీసుకురానని చెప్పి 14, 13లో పిలిపించి కనిగిరిలో పోటీ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి బీఫామ్ ఇచ్చాడు. అప్పుడు పోటీ చేశాను. కొత్త అయ్యి ఓటమి జరిగింది తప్పితే వేరే ఉద్దేశం లేదు. ముఖ్యంగా ఇందాక వాసన చెప్పినట్టుగా కనిగిరి కాన్స్టిట్యున్సీ అంటేనే రెడ్డి గారు అడ్డా. అట్లాంటి ప్లేస్లో మనకి మూడోసారి కూడా బీఫామ్ అయిపోతున్నారు. రెండోసారి 19లో జగన్మోహన్ రెడ్డి గారు 4 రోజులు కనిగిరిలో ఉండి ఏ విధంగా మధుసూదన్ యాదవ్ను గెలిపించాలి, మన మధున్నను గెలిపించాలని చెప్పి మంచి ఉద్దేశంతోనే 4 రోజులు పాదయాత్ర అక్కడే చేసి గెలిపించే దాంట్లో ముందుండి గెలిచిన తర్వాత అసెంబ్లీలో తన పక్కన కూర్చోపెట్టుకొని రాజ్యాధికారంలో మీకు కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి నాకు ధైర్యం చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నెంబరు వాసన్న నేను మినిస్టర్ అడిగాను, నీకు ఇస్తానని చెప్పి నేనే పోలే. ఇది నిజం అబ్బా, మీ ముగ్గురు తెలీదు. ఆయన మినిస్ట్రీ నాకు ఇవ్వాలని చెప్పి ఒక 20-30 సార్లు ఫోన్ చేశాడు. మీకు ఎవరు తెలియదు ఆ సంగతి. నేను ఫోన్ లేపలే. ఎవరు లేపకుంటారా? నేను లేపలే. ఎందుకంటే మా అయ్యంకుడికి ఇవ్వాలి, అయ్యా పెద్ద ఆయన మా అమ్మాయిని ఇచ్చాను కదా నాకు వద్దయ్యా అని చెప్పి నేనే పోలే. ఇది నిజం, మీ అందరూ తెలుసుకోవాలి ఈ విషయం. 20-30 సార్లు ఫోన్ చేశారు, మినిస్టర్ మధుకి ఇప్పియాలి, రమ్మని పిలిపిండు, ఎక్కడ పిలిపిన బాబు అని చెప్పి సీనికి వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఫోన్ చేశారు. ఫోన్ ఆపేసుకున్నా. నిజం ఇది.
తర్వాత బోర్డు నెంబరు వారు రిఫర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి, యాదవులకు ఇస్తే మంచిదని చెప్పి. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నెంబర్ ఇప్పించారు, జిల్లా పార్టీ అధ్యక్షులు ఇప్పించారు. ఇవన్నీ కూడా వాసన్న రిఫర్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు కూడా మధు మంచోడు మనోడే కదా అని చెప్పించాడు. అందుకని చెప్పి మీరు అందరూ కూడా ఒకటి ఆలోచన చేయండి, బీసీల పక్షాన నిలబడే వ్యక్తికి మనం అండగా ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జిల్లా పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మనందరి బాధ్యత, యాదవ సోదరి సోదరులందరి బాధ్యత, పార్టీ కోసం పనిచేయాలి, వాసన కోసం పనిచేయాలి, జగనన్న కోసం పనిచేయాలి. ఫ్యాన్ గుర్తుకి బీసీ సోదరి సోదరులందరూ కూడా ఫ్యాన్ గుర్తుకి వాసన్నకి ఆయన బొమ్మ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలి, బటన్ నొక్కాలి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంపీ అభ్యర్థి, ఆయన ఫోటో ఉంటుంది, ఫ్యాన్ గుర్తు ఉంటుంది. ఈ రెండు బటన్లు మనం నొక్కితే జగన్మోహన్ రెడ్డి గారి రుణం మనం తీసుకుని అవుతాం. ఎందుకంటే మళ్ళీ మనకి ఈ రాజకీయ పార్టీలు మనకి బీఫామ్ ఇవ్వాలంటే మనమందరం ఐక్యంగా ఉన్నాము. ఇది బాగా వినండి సోదరులారా, ఏ రాజకీయ పార్టీ అయినా మనల్ని హక్కును చేర్చుకుంటే మేము గెలవటం కాదు, వేరే కాన్స్టిట్యున్సీలో ఉన్న బీసీలు అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి, పార్టీకి సపోర్ట్ చేయాలి. మేము గెలిచిన దగ్గర ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తే వేరే దగ్గర గెలిపిపోతే మన పార్టీ మనల్ని పరిగణలో తీసుకోదు. మనం అందరం ఒక బేస్ మీద ఉండి ఇంకా ఎక్కువ సీట్లు సంపాదించుకోవాలంటే మనం ఎక్కడుంటామో అన్ని ఓట్లు పార్టీకి వేస్తారని చెప్పి నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి కలిగితే మనకి ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి. ఎందుకంటే 26లో డీలిమిటేషన్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్సీ అని చెప్పి సగభాగం సీట్లన్నీ కూడా మన వెనుకబడిన కులం వాళ్ళకి ఇస్తున్నారు. అందుకని చెప్పి మనమందరం ఒంగోలే కాదు, ప్రకాశం జిల్లా 12 కాన్స్టిట్యున్సీల్లో ఉన్న బీసీ సోదరులందరూ కూడా అందరు అభ్యర్థుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి బలపరిచిన అభ్యర్థులందరూ కూడా ఓట్లేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా యాదవ సోదరులు కోరుకుంటూ, వాసన్నకి మా గురువు గారు అయ్యా అన్ని కష్టాలన్నీ ఆయనకు వస్తున్నాయి, అన్ని కష్టాలు ఆయనకు వస్తున్నాయి. మా గురువు గారిని మటుకు మీరు అందరూ పేరు పేరున అందరినీ వేడుకుంటున్నాను. మీరు అందరూ పెద్ద మనసుతోని మా గురువు గారికి దీవించాలని వాసన్న మొన్న చెప్పాడు నాకు, ఏ మధు నీ గ్యాస్ ఈసారి నీకన్నా మినిస్టర్ ఇప్పిస్తాను చెప్పాడు. అది ఆయన అనౌన్స్ చేయలేదు, ఈసారి మినిస్టర్ ఇప్పిస్తాను చెప్పాడు మొన్న కూడా చెప్పారు.
అంటే అంత కల్మషం లేకుండా ఉన్నాడు. మీరు ఎందుకు చెప్తున్నారంటే అంత కల్మషం లేకుండా ఉన్నాడు. మామూలు కూర్చున్నప్పుడు చెప్పాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం అనుకో, వాళ్ళు ఏం లేదు. అప్పుడు అవకాశం ఉండే, నేనే పోలే. మొన్న మాటల్లో మాట, నువ్వు అదృష్టవంతుడు అయ్యా, నీకు మళ్ళీ బీఫామ్ అక్కడ ఇస్తున్నారు, నువ్వు ఈసారి కొడితే మినిస్టర్ కొడతావు అని చెప్పాడు. నవ్వుతా, కల్మషం లేకుండా మాట్లాడారు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది, సంతోషంగా. ఆ రోజు అయితే ఫుల్ నిద్రపోయా సార్ హ్యాపీగా. ఎందుకంటే అంటే అంత కల్మషం లేకుండా, అరమరిక లేకుండా మనస్ఫూర్తిగా గుండెల్లో నుంచి ఈసారి నువ్వు గెలుస్తున్నావు, నీకు మినిస్టర్ వస్తుంది, నువ్వు పోయా హ్యాపీగా అని చెప్పాడు. అప్పుడప్పుడు కలుస్తున్నాను వచ్చేసేసి కందుకూరులో ఉన్నా కానీ. సో అట్లాంటి మంచి మనిషికి మీరందరూ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాట విని మన యాదవ్ బూతులు ఎన్ని ఉన్నాయో అవన్నింటిలో మెజార్టీ వస్తే మీరు నా మాట విన్నట్టే. ఏదో ఓరగా మధు వచ్చేసాడు చెప్పాడు, ఆయనకేం తెలియదు అనుకుంటారు బాబు. నేను కూడా ఎలక్షన్ చేస్తున్నా, ఇది 5వ ఎలక్షన్ చేస్తున్నా బూత్ వైడ్గా. అందుకని అందరూ వాళ్ళ వాళ్ళ బూతుల్లో వాసన్నకి శివుడి భాష గారికి ఓట్లేసి గెలిపాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై జగన్, జై వాసన్న, జై హింద్.
ఇంతకాలం.